హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈ ప్రియసఖి స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఎపిసోడ్స్ చాలా అయ్యాయి కదా, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా మీరేమైనా తెలుసుకోవాలి అనిపిస్తే కామెంట్లో చెప్తే నేను స్టోరీ గురించి వివరిస్తాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi two twenty four. ధరణి గదిలోకి వెళ్ళి దీవెనని చూసింది. దీవెన ఫోన్ చూసుకుంటోంది. దీవెన, డిన్నర్ చేద్దాంరా. ధరణి మాటకి తలాడించి మౌనంగా లేచింది. ధరణి దీవెన ఇద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. కాల్ మాట్లాడి ఫ్రెష్ అయిపోవడానికి వెళ్ళిపోయాడు గగన్. ఈ టైంలో వచ్చావు, ఏదైనా ముఖ్యమైన విషయమా? ధరణి అడుగుతుంటే దీవెనకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అది జాబ్ కోసం అని నసికింది దీవెన. నీ స్టడీస్ ఇంకా అయిపోలేదు కదా, అప్పుడే జాబ్ ఏంటి? అయోమయంగా ప్రశ్నించింది ధరణి. దీవెనకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ధరణి దగ్గర దాచడానికి ఏముంది? దాచే అవసరం లేకపోయినా ధరణి సెన్సిటివ్, తనకి చెప్పకూడదు. అందులోనూ స్వరూప్ గురించి తనకస్సలు తెలియకూడదు. ఆ వినయ్ అంటే భయం ధరణికి. ఇప్పుడు స్వరూప్ని ఎవరు ఇష్టపడరు. డైనింగ్ టేబుల్ మీద ఉన్న దీవెన ఫోన్ మోగుతుంటే తల తిప్పి చూసింది. స్వరూప్ అయ్యేసరికి గబుక్కున ఫోన్ తీసుకుని, చిన్న ఫోన్ కాల్ ధరణి అని చెప్పి బయటికి పరుగుపెట్టింది దీవెన. దీవెన వాలకం అర్థం కాక భుజాలు కదిలించింది ధరణి. గగన్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. గార్డెన్లోకి వచ్చి బెంచ్ కనిపిస్తే అక్కడికి వెళ్ళి కూర్చుంది దీవెన. స్వరూప్ కాల్ కట్టయింది. అలాగే ఫోన్ చేతిలో పట్టుకుని ఉంది దీవెన. గగన్ ఒళ్ళు విరుచుకుంటూ బాల్కనీలోకి వచ్చి అప్రయత్నంగా కిందకి చూడగానే దీవెన కనిపించింది అతనికి. అప్పుడే ఆమెకి మరోసారి కాల్ రావడం చూసి ఆగిపోయాడు గగన్. దీవెన వణుకుతున్న చేతులతో కాల్ లిఫ్ట్ చేసింది మెల్లిగా. దీవెన, స్వరూప్ గొంతు సన్నగా వినబడుతుంది ఆమెకి. దీవెన మాట్లాడలేదు. అతని మాటలని మౌనంగా వింటోంది. దీవెన, నాతో మాట్లాడవా? అతడు ఎంతో దీనంగా అడుగుతుంటే ఆమె కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. నిజంగా నాకేం తెలియదురా, మా అన్నయ్య అలా చేస్తాడని నేనెప్పుడూ అనుకోలేదు. మా అన్నయ్య వల్ల మీ ఫ్యామిలీ అప్పుడంత ఇబ్బంది పడుతుందని నాకు అస్సలు తెలియదు. మా అన్నయ్య ఇలాంటి వాడు కాదు, చాలా మంచివాడు. అతనికి మంచి పోలీస్ ఆఫీసర్గా పేరుంది. వాడు మా ఆస్తిని, కంపెనీని అన్నిటినీ వదిలేసి జాబ్ కోసం వెళ్ళిపోయాడు.
ఎవరైనా అనుకోరు కదా ఇలా చేస్తాడు అని అని ఆగి, నిజంగా చెప్తున్నాను దీవెన, నీ సంగతి మా అన్నయ్యకి కూడా తెలీదు. ఇవాళ చెప్పాను వాడికి, అంతే. ట్రాప్ చేయలేదు నేను. మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమించాను. ఇంకా నీకు నా మీద నమ్మకం లేకపోతే ఇప్పుడే చెప్పాయి, ఇంకెప్పుడు నిన్ను డిస్టర్బ్ చేయను అని చెప్తూనే ఉన్నాడు స్వరూప్. అతని మాటలకి నోటికి చెయ్యడ్డు పెట్టుకుని ఏడవసాగింది దీవెన. గగన్ ఎంత సఫర్ అయ్యాడో తనకి తెలుసు. ధరణి గగన్ ఒకరినొకరు వదిలి నరకం చూశారని కూడా తనకి తెలుసు. ఇదంతా వినయ్ వల్ల. అలాంటి ఇంటికి తన కోడలుగా వెళ్ళాలి. గగన్కి ఏమాత్రం ఇష్టం లేదు. పైకి పట్టించుకున్నట్టే ఉంటాడు కానీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తాడు. అలాంటి గగన్ వద్దు అన్నాడు స్వరూప్ని. స్వరూప్ అంటే తనకి బోల్డంత ఇష్టం. కానీ అతన్ని పెళ్లి చేసుకుంటే వినయ్ తమ ఫ్యామిలీ మెంబర్ అయిపోతాడు. ఎన్ని కష్టాలు పడాలో ఇంకా ముందు ధరణికి చెప్పలేనన్ని కష్టాలు వస్తాయి. దీవెన సమాధానం చెప్పలేదిక. స్వరూప్ మూడుసార్లు పిలిచాడు. దీవెన కాల్ కట్ చేసి చేతుల్లో ముఖం దాచుకుంది. స్వరూప్ నిస్సారంగా మారిపోయాడు ఆమె చర్యకి. I'm sorry Swaroop, I'm really really sorry. నేను మీ ఇంట్లోకి అడుగు పెట్టలేను. అలా అని నిన్ను మర్చిపోలేను. ఇంకెవరూ నా లైఫ్లో ఉండరు అనుకుంది దీవెన ఏడ్చుకుంటూ. నువ్వు నన్ను ఇష్టపడ్డావు, త్వరగానే మర్చిపోతావులే. నువ్వు నా మీద విరక్తి పెంచుకునైనా హ్యాపీగా ఉంటావనుకుంది దీవెన. బాల్కనీలో నుంచి వెళ్ళిపోయాడు గగన్. అతను కిందకు వచ్చేసరికి ధరణి అటు ఇటు నడుస్తూ కనిపించింది అతనికి. చీర కొంగు వేలికేసి తిప్పుతోంది. ఏదో చించుతున్నట్టు అనిపించింది గగన్కి. అతను వచ్చి నిలబడింది కూడా గమనించలేదు ధరణి. ఆమె తల మీద ఒక్కడేయటంతో ఉలిక్కిపడింది వస్తుంది అతని వైపు. ఏంటి మీరు కొడతారు? మూతి బిగించి అడిగింది ధరణి. ఆమెను పైనుంచి కింద వరకు చూసి, అంతగా ఏమి చించుతున్నావు? దీన్ని కష్టపెట్టుకోకుండా ఉండలేవా అంటూ ఆమె కణత దగ్గర తడుతూ అన్నాడు. దీవెన ఎందుకో బాధపడుతుంది అంటూ అతని చేతిని పట్టుకుని బయటికి నడుస్తుంటే, నీకు చెప్పిందా అని అడిగాడు గగన్. లేదు కానీ నాకు అనిపించింది అంటూ బయటకు నడిచి దూరంగా బెంచ్ మీద కూర్చున్న దీవెనను చూపించింది ధరణి. నా గురించి తప్ప నీకు అందరి గురించి కావాలి అని గగన్ అనడంతో ధరణి బుర్ర అడ్డంగా ఊపింది. ఇక నుంచి పిలు, చీకట్లో వెళ్ళకు ఆమెకు చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు గగన్. ధరణి కేక వేయడంతో దీవెన ఆలోచన నుంచి బయటకొచ్చి కళ్ళు తుడుచుకుని లోపలికొచ్చింది.
ఎర్రగా అయిపోయిన దీవెన ముఖం చూసి ధరణికి డౌట్ పెరిగిపోయింది. ముగ్గురు కూర్చున్నాక దీవెన తల పైకి ఎత్తకుండా తినసాగింది. తినబుద్ధి కాలేదు, కానీ గగన్ నిర్ణయాన్ని తను గౌరవించాలి, గౌరవిస్తుంది కూడా. దీవెన, రూమ్ రెడీ, వెళ్ళు, గెస్ట్ రూమ్ చూపించింది ధరణి. ఊ వెళ్ళబోతున్నా దీవెనని పిల్లపిచ్చిక ఆగు అని గగన్ అనడంతో ఏంటి అన్నట్టు చూసింది. ధరణి కూడా ఏంటి అన్నట్టు గగన్ వైపు చూస్తుంటే నువ్వెళ్ళి టాబ్లెట్స్ వేసుకో అని గగన్ అనడంతో ధరణి బుద్ధిగా వెళ్ళిపోయింది. దీవెన ప్రాబ్లం ఏంటో గగన్ చూసుకుంటాడులే అనుకుంది ధరణి. What happen అన్నాడు అలాగే ఆమెనే చూస్తూ. ఏమీ లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపి స్వరూప్ గురించి ఇంట్లో చెప్పకు అంది. ఎందుకు అని అడిగాడు. వాళ్ళు భయపడతారు అంది నెమ్మదిగా. చూద్దాం, కానీ మీ మమ్మీ నీకోసం మ్యాచెస్ చూస్తున్నారట అని గగన్ చెప్పగానే కళ్ళు పెద్ద చేసింది దీవెన. మొన్నొకసారి వీక్ష అనడం కూడా గుర్తొచ్చింది దీవెనకి. అంటే అప్పుడే స్టార్ట్ చేశారా? ఊహు నాకొద్దు, నువ్వే చెప్పు వాళ్ళకి అంటుంటే, వాళ్ళేమో నీకు చెప్పమంటే నువ్వు వాళ్ళకి చెప్పమంటావేంటి అని అడిగాడు ముఖం అదోలా పెట్టుకుని గగన్. ప్లీజ్ గగన్, ఇప్పుడే నాకు ఇష్టం లేదు, ఏడు మొహం పెట్టేసింది. అది వాళ్ళతోనే చెప్పు అన్నాడు. వింటారా? నీకు నచ్చింది చేసే హక్కు నీకుంది అన్నాడు గగన్. ఆ అతను ఆ మాటకి అర్థం మరోలా ఉంది దీవెనకి. నీ లైఫ్ నీ ఇష్టం అని చెప్పేసి చక్కగా వెళ్ళిపోయాడు. దీవెనకి అయోమయంగా ఉంది. గదిలోకి వెళ్ళి మంచం మీద పడిపోయింది. స్వరూప్ నుంచి ఇంకే కాల్ మెసేజ్ లేదు. ఏడుపు వచ్చేస్తుంది. పాపం అతనేం చేశాడు? తానే వెంటమడి మరీ ప్రేమించింది. ముఖం చాటుతోంది. దిండులో ముఖం దాచుకుంది దీవెన. తన హృదయంలో ముఖం దాచుకున్న పతిని చూస్తూ ఏవండి అంటూ అతని తలని నిమురుతూ పిలిచింది ధరణి. హమ్ అన్నాడు గగన్. ఇవాళ హ్యాపీగా కనబడుతున్నారు, రీజన్ ఏంటో చెప్తే నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతా అని అడిగింది ధరణి. సీక్రెట్ అంటూ ఆమె పక్కన వాలాడు గగన్. అదే నాకు చెప్పమంటున్నాను అంది ధరణి ఉక్రోషంగా. సీక్రెట్ చెప్పరు, తెలీదా నీకు అని అన్నాడు అతను. అతని చెంప మీద చేయి వేసి అతని కళ్ళలోకి అద్దెంపుగా చూస్తూ చెప్పండి అంది నెమ్మదిగా. హ్యాపీ ఫీల్ అవడానికి ఏం లేదక్కడ అన్నాడు. రిలాక్స్ ఫీల్ అవుతున్నారు కదా, దానికి రీజన్ అడుగుతున్నాను అంది పట్టుబట్టి. It's too late, పడుకో అతడు సీరియస్గా చెప్పడంతో ఆమె అలిగినట్టు చూసింది అతని వంక. అతని భుజం మీద తల పెట్టుకుని అతని ఛాతీ మీద నెమ్మదిగా ముగ్గులేస్తుంటే ఈడియట్ కసిరాడు. నిద్ర పట్టట్లేదు నాకు అంది ఉక్రోషంగా.
కళ్ళు మూయి, అదే వస్తుంది అన్నాడు అతను. నాకు ఒక డౌట్, తిట్టకూడదు మరి. ఆగమన్నా ఆగేలా లేవు కదా, నా బుర్ర తింటూనే ఉంటావు అన్నాడు విసుక్కుంటూ. అదేమీ పట్టనట్టు అడగడానికి సిద్ధమైపోయింది ధరణి. ఏం చేశారు ఆ వినయ్ని? అసలు అతను మన లైఫ్లోకి ఎందుకు వచ్చాడు? క్యూరియాసిటీతో అడిగింది ధరణి. నీ ఫ్యాన్ వాడు. గగన్ మాటలకి ధరణికి అర్థం కాలేదు. అయోమయంగా చూస్తోంది అతని వైపు. అర్థం కాలేదా? ఆమె భుజం చుట్టూ చెయ్యేసి నిమురుతూ అడిగాడు. ఊహూ అంది అయోమయంగా. వాడిని సేవ్ చేశావా అని అడిగాడు. ధరణి గుర్తు చేసుకుంది. అంటే అది ఒకరోజు రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే సేవ్ చేశాను. అప్పుడు మన డ్రైవర్ కూడా ఉన్నాడు. అతనెవరో కూడా నాకు తెలీదు, తర్వాత తెలిసింది అని కళ్ళు దించుకుని తప్పు చేసిన దానిలా చెప్పింది ధరణి. అప్పుడు కాదు, ఆ మాటకి ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. మరి ఇంకెప్పుడు? గుర్తు చేసుకో అని అన్నాడు గగన్. నిజంగా నాకేం గుర్తులేదండి, ఆ వినయ్ మన పెళ్ళయ్యాక నాకు తెలుసు అంది భయంగా. ఎందుకు ప్యానిక్ అవుతున్నావు? ఆమె జుట్టు సరిచేశాడు. ధరణి అతన్ని చూడలేదు. నిజంగానే తన మూలంగా ఎన్నో జరిగాయి, ఇప్పటికీ తన వల్ల ఎన్నో జరిగాయని నమ్ముతోంది. ఏయ్ మొద్దు, ఎందుకు ఏడుస్తున్నావు అని అతను అడుగుతుంటే తల అడ్డంగా ఊపింది ఏమీ లేదు అన్నట్టుగా ధరణి. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ కథ ద్వారా మీకు ఏమనిపించిందో చెప్పండి. దీవెన స్వరూప్ కలుస్తారా లేక విడిపోతారా? గగన్ ఏం చేయబోతున్నాడు? ఇవన్నీ తెలియాలి అంటే కథని ఫాలో అవ్వాల్సిందే. ఈ స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.